హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి నా స్టైల్లో మా పిల్లలకు నచ్చేటట్టు ఎగ్ కర్రీ. ముందుగా కోడిగుడ్లను అయితే ఉడకబెట్టి చ పక్కన పెట్టేసుకున్నాను. చల్లారిన తర్వాత అలా మొత్తం పైన ఉన్న చెక్క అంతా తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. అలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వాటికి నాలుగు పక్కల చిన్న చిన్న కాట్లు అయితే పెట్టుకున్నాను. మరీ లోపలికైతే పెట్టలేదండి, పై పైనే పెట్టాను. ఎందుకంటే ఉప్పు కారం అది అందులోకి వెళ్ళి బాగా గుడ్డుకు పట్టుకునేలాగా. తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు, నాలుగు టమాటాలు తీసుకున్నాను. మాకు సరిపడా గ్రేవీ కోసం మీకు ఎన్ని కావాలనేది మీరు తీసుకోండి. అలా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇందాక ఎగ్స్ ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసి ఉప్పు కారం పసుపు వేసి, ముందే ఆయిల్లో వేస్తున్నానండి, ఎగ్స్ పైన అయితే పట్టుకోదేమో అని. ఆయిల్లోనే ఉప్పు కారం పసుపు వేసి తర్వాత ఎగ్స్ కొద్ది కొద్దిగానే వేసుకున్నానండి. తర్వాత మళ్ళీ కర్రీ చేసేటప్పుడు వేసుకుంటాను. చూసారు కదా, కొద్దిగా కారం వేసి ఇందాక ఉడకబెట్టి పెట్టుకున్న ఎగ్స్ ఇందులో వేసేసి బాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేపుకున్నాను. ఎగ్స్ లేకపోతే పచ్చిగా ఉంటాయి కదా, చూడండి. ఎగ్స్ అలా వేసి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. రెండు నిమిషాల పాటు బాగా వేపుకోవాలండి. లేదంటే మాడి ఒకటే సైడ్ ఉన్నాయంటే మాడిపోతే కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టద్దండి, లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి, లేదంటే ఎగ్స్ చిట్లుతాయి అన్నమాట. చూసారు కదా, బాగా వేగిపోయాయి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత అదే బాలెలో కొద్దిగా నూనె పోసి పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు మొత్తం కలిపి ఒకటేసారి పెట్టుకుంటానండి నెలకు సరిపడా. అవి కొద్దిగా ఇందులో వేసి ఇందాక తరిగి పెట్టుకున్నాం కదా, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను ఇందులో వేసి ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ బాగా వేడెక్కింది. అలా ఉల్లిపాయలు వేగుతూ ఉన్నప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేపుకున్నానండి. ఇవి రెండు బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగేంత వరకు వేపుకున్నాను. అలా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను ఇందులో వేసి బాగా కలుపుకున్నాను. ఇవి కూడా మొత్తం పచ్చివాసన పోయి అందులో నుంచి నూనె బయటకు వచ్చేంత వరకు బాగా వేపుకున్నాను. చూసారు కదా, అదిగో ఆయిల్ బాగా బయటకు వస్తుంది చూడండి. అలా వేగిన తర్వాత ఇందాక ఉప్పు కారం పసుపు వేసి వేయించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను అందులో వేసి ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కారం పసుపు అవి వేసుకోవాలండి. ఇంకా మసాలా అయితే ఏం వేయట్లేదు, ఉత్త ఉప్పు కారం పసుపే వేస్తున్నాను.
మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. నేనైతే మొత్తం కొద్ది కొద్దిగా వేస్తున్నాను. అలా వేసి కోడిగుడ్లకు బాగా పట్టుకునేలాగా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని ఒక నిమిషం ఉన్న తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం అలా ఉంచిన తర్వాత మీకు ఎంత గ్రేవీ అయితే కావాలో అంతగా వాటర్ పోసుకోవాలి. చూసారు కదా, అలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. అలా వా నీళ్ళు పోసుకున్న తర్వాత అందులో నుంచి నూనె బయటకు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. అప్పుడే ఉప్పు, కారం, పసుపు అనేది కోడిగుడ్లకు బాగా పడుతుంది. అప్పుడు కోడిగుడ్డు చప్పగా అయితే ఉండదండి. కోడిగుడ్లు నార్మల్గా ఉడకబెట్టి పెడితే పిల్లలు తినరు, చప్పగా ఉంటాయి కదా. అందరూ ఏమో నాకు తెలియదు, మా పిల్లలు అయితే తినరండి. తర్వాత ఉడికిన తర్వాత చూసారు కదా ఆయిల్ ఎలా బయటకు వస్తుందో. అలా ఉడికిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసి ఒక నిమిషం పాటు తర్వాత ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎగ్ కర్రీ రెడీ అండి. మా పిల్లలకు నచ్చే విధంగా నేను ఇలా చేస్తాను మా ఇంట్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. నేను మీ లలితాశ్రీ. అందరూ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయలేదండి. మీకు నచ్చట్లేదా, నచ్చుతుందా అనేది మీరు కామెంట్ పెట్టి లైక్ చేస్తేనే కదా నాకు తెలుస్తుంది.